ఆ, నా పేరు శివకుమార్, క్రియేటివ్ ఈవెంట్ ఆర్గనైజేషన్ team member. ఆ, మేము యాక్చువల్గా Auto Expo two thousand twenty five అన్నది యాక్చువల్గా దసరా సంబంధించింది. అట్లాగే జిఎస్టీ అన్నది తగ్గడం గురించి ఆలోచించి ఇది పొంగల్ సీజన్ కోసం ఇప్పుడు మేము ఈ మంత్ మేము పెట్టడం జరిగింది. ఇది మేము పన్నెండు, పదమూడు, పద్నాలుగు అని చెప్పేసి టూ డే త్రీ డేస్ ఇది ఈవెంట్ కింద మేము రాజమండ్రిలో జేఎన్ రోడ్లో గల మన్యం గ్రౌండ్స్లో ఈ యొక్క Auto Expo two twenty five మేము స్టార్ట్ చేసాము. యాక్చువల్గా స్టార్టింగ్ మేము అనుకున్న రోజు కొద్దిగా క్లైమేట్ వర్ష అప్పుడప్పుడు వర్షం రావడం కొద్దిగా ఇబ్బంది పడినా కానీ వర్షం కూడా లెక్క చేయకుండా రాజమండ్రి మరియు చుట్టుపక్కల నుంచి ఒక వన్ ఫిఫ్టీ కిలోమీటర్స్ నుంచి కూడా చాలామంది ఆ, ఇక్కడికి వచ్చి కారు అండ్ టూ వీలర్స్ కొనడానికి చాలామంది విచ్చేశారు. అలా ఇది ఆంధ్రప్రదేశ్లో first time grand success auto expo ఇది నాకు తెలిసి ఉండగా. దగ్గర దగ్గరగా మేము ఊహించలేదు, టెన్ థౌసండ్ మెంబర్స్ వరకు ఈ త్రీ డేస్ ఈవెంట్కి విచ్చేశారు. ఆ, అట్లాగే ఇక్కడ టూ వీలర్స్ ఇది ఈ ఈవెంట్కి మెయిన్ స్పాన్సర్గా కంటిపూడి గ్రూప్ వాళ్ళు మాకు దీనికి ఆ, మాకు దీనికి సపోర్ట్ చేశారు. అట్లాగే కో స్పాన్సర్గా ఎస్పీ మోటార్స్ వాళ్ళు లాస్ట్ టైం మాకు స్పాన్సర్ వాళ్ళు, ఈ ఇయర్ మాకు కో స్పాన్సర్గా దీనికి వాళ్ళు మాకు సపోర్ట్ చేయడం జరిగింది. అట్లాగే car company two four wheelers నుంచి దగ్గర దగ్గర నియర్లీ ఒక ఇరవై కంపెనీల వరకు ఇక్కడ పార్టిసిపేట్ చేశాయి. అట్లాగే టూ వీలర్స్ నుంచి సుమారు పది కంపెనీలు, అట్లా బ్యాంకర్స్ దగ్గర పది బ్యాంకర్స్ ఇక్కడ ఫై ఫైనాన్స్ సంబంధించింది, cars and two wheelers loan సంబంధించింది బ్యాంకర్స్ కూడా ఇక్కడ అవైలబుల్గా ఉండడం జరిగింది. అట్లా ఎట్లాగైతే ఈ త్రీ డేస్ ఈవెంట్ ఇనాగ్రేషను, అట్లాగే కార్ ర్యాలీ, ఈరోజు మార్నింగ్ కూడా కార్ ర్యాలీ అండ్ జరిగింది. ఫ్రీడమ్ ర్యాలీ అనేది చాలా చాలా దిగ్విజయంగా జరిగింది. అట్లాగే ఈరోజు ఈవినింగ్ కూడా ర్యాంప్ షో కూడా చాలా సక్సెస్ఫుల్గా ఈ ర్యాంప్ షో జరిగింది. దీంట్లో మొత్తం అన్ని ఈ ramp show and car car ర్యాలీలో సుమారు దగ్గర దగ్గర ఒక యాభై ఆ, మొత్తం వీళ్ళు టూ వీలర్స్ ఫోర్ వీలర్స్ ఇంట్లో ఈవెంట్లో పాల్గొనడం జరిగింది. ఈ ఈవెంట్కి సక్సెస్ అయ్యడం మెయిన్ కూడా మీడియా కూడా మాకు చాలా సహకారం అందించారు. మీడియా ప్ర- మీడియా మిత్రులు కూడా ఇది ప్రజలకు రీచ్ అవ్వడానికి మాకు బాగా సపోర్ట్ చేశారు. అట్లాగే మేము ఇట్లాంటి ఈవెంట్స్ అనేది ఇక్కడ మనం ఒక రాజమండ్రి కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా మేము ఇప్పుడు రాజమండ్రి, అటు ఆ, విశాఖపట్నం అండ్ నెల్లూరు, విజయవాడలో కూడా మాకు నెక్స్ట్ టూ మంత్స్లోనే Auto Expo two thousand twenty five అనేది మేము ఆంధ్రప్రదేశ్లోనే మేము ఇప్పుడు నిర్వ నిర్వహించడానికి రెడీగా ఉన్నాము. ఇది ప్రజెంట్ ఇంతకుముందు చాలా మీడియా కంపెనీస్ ఈ ఎక్స్పో నిర్వహించాయి, సాక్షి అండ్ ఈనాడు అట్లాంటి వాళ్ళు. బట్ అట్లాంటి పెద్ద పెద్ద కంపెనీస్కి మేము పోటీగా ఈ ఈవెంట్ మేము నిర్వహించడం మాకు చాలా గర్వకారణంగా ఉంది. ఇట్లాంటి ఈవెంట్ని దీనికి మన్యం గ్రౌండ్స్ ఈ మాకు మన్యం ఫణి గారు ఈ యొక్క గ్రౌండ్ మాకు ఈ యొక్క ఈవెంట్కి మాకు మాకు ఫ్రీగా ఇవ్వడం కూడా జరిగింది. ఆయనకి ప్రత్యేకంగా ఆయనకి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము మన్యం ఫణి గారికి. అట్లాగే కంటిపూడి గ్రూప్ వారికి కూడా స్పాన్సర్గా ఇచ్చి ఈ యొక్క ప్రోగ్రెస్ సక్సెస్ అవ్వడానికి సహకరించినందుకు కంటిపూడి వినయ్ గారికి అండ్ జగన్ గారికి కూడా మేము వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. Thank you.
Last month మనకి ఇది లాంచ్ చేయబడింది. దీని యొక్క ex-showroom price eight lakh ninety four thousand నుంచి స్టార్ట్ అవుతుంది. ఆ, దీంట్లో మనకి ఒక ఫైవ్ కలర్స్ అవైలబుల్ లో ఉంటాయండి. దీనికి వచ్చేసరికి బేసిక్ లో మనకి లెదరెట్ సీట్ కవర్స్, తర్వాత డ్యూయల్ టోన్ కలర్ వస్తుందండి. Three sixty four litres boot space వస్తుంది. One point two litre engine వస్తుంది. మాన్యువల్ ట్రాన్స్మిషన్ ఉంటుంది. దీంట్లో ఆటోమేటిక్ ట్రాన్స్మిషన్ కూడా ఉంటుందండి. ఆటోమేటిక్ ట్రాన్స్మిషన్ వచ్చేసరికి మీకు twelve lakh ninety nine thousand మీకు ఎక్స్షోరూమ్ తో స్టార్ట్ అవుతుంది సార్ ఇది. ఆ, మనకి ఇప్పుడు మనకి దసరా ఆఫర్స్ అవన్నీ కూడా మనకి ఎంఎన్ మోటార్స్ నుంచి అవైలబుల్ గా ఉన్నాయి సార్. మీకు ఎవరైనా సరే మీరు బుక్ చేసుకోవాలనుకుంటే within fifteen to thirty days లోపు మీకు వెహికల్ అనేది డెలివరీ చేయబడుతుంది సార్. బెస్ట్ ప్రైస్ పక్కన ఉన్న ఎంఎన్ మోటార్స్ కి మనకి త్రీ ఎక్స్ వెహికల్ అనేది ఎవరైనా కావాలనుకుంటే కనుక వచ్చి దాని యొక్క డీటెయిల్స్ కనుక్కొని మీరు ఏ వేరియంట్ అయితే కావాలనుకుంటున్నారో within ten to fifteen days లో కూడా డెలివరీ ఇద్దాం అనుకుంటున్నాం సార్ మేము. మ్యాసివ్ ఆఫర్స్ అయితే మేము రివీల్ చేయాలనుకుంటున్నాం సార్. దీంట్లో మనకి ఫైవ్ కలర్స్ ఉంటాయి అరౌండ్. ఇది వచ్చి నెబులా బ్లూ కలర్. ఇది రెవెక్స్ ఎం అంటాం సార్. ఇది బేసిక్ వేరియంట్. దీని యొక్క ఆన్ రోడ్ ప్రైస్ మనకి టెన్ ల్యాక్ థర్టీ థౌసండ్ గా ఉంటుంది సార్. ఇది Bharat NCAP five star rating పొందిన వెహికల్ సార్ ఇది. The strongest vehicle from Mahindra. And mileage కూడా వచ్చి మీకు పెట్రోల్ అరౌండ్ ఎయిటీన్ దాకా ఇస్తుంది సార్ ఇది. ఇది ఒక కస్టమర్ యొక్క ఫీడ్బ్యాక్ సార్ ఇది. అండ్ దీంట్లో మనకి త్రీ ఎక్స్లోని పెట్రోల్, డీజిల్ కూడా ఉంటుంది. పెట్రోల్ ఆటోమేటిక్ వస్తుంది మనకి, డీజిల్ లో కూడా ఆటోమేటిక్ ఉంటుంది సార్. మనకి పానరామిక్ సన్ రూఫ్ వస్తుంది. టాప్ ఎండ్ లో వచ్చేసరికి లెవెల్ టూ అడాస్ వస్తుంది. లేన్ కీప్ అసిస్ట్ కానీ, మీకు స్మార్ట్ పైలట్ మోడ్ కానీ, అవన్నీ కూడా మనకి టాప్ ఎండ్ లో సెవెన్ లగ్జరీలో మీకు దీంట్లో వర్తిస్తాయండి. Seventeen inch diamond cut alloy wheel వస్తుంది టాప్ ఎండ్ లోని. దీని యొక్క టాప్ ఎండ్ ప్రైస్ వచ్చేసరికి సెవెంటీన్ పాయింట్ ఎయిట్ వరకు మనకి అవుతుంది sir, with level two A D A S and three sixty degree camera. ఇవన్నీ కూడా మనకు అవైలబుల్ గా ఉంటున్నాయి. ఇది ఒక కాంపాక్ట్ ఎక్స్యూవీ ఇది. ఎవరికైనా సరే మనకి ఎక్స్యూవీ త్రీ ఎక్స్ అనేది త్వరలో కావాలనుకున్న వాళ్ళు ఎంఎన్ఎన్ మోటార్స్ కి విజిట్ చేయమని కోరుకుంటున్నాం సార్. అండ్ మన ఆటో ఎక్స్పోకి వచ్చిన కస్టమర్స్ అందరికీ కూడా ఒకసారి హార్ట్ఫుల్ గా thank you చెప్తున్నాను. అండ్ ప్రతి ఒక్కళ్ళు కూడా ట్వంటీ టూ దాటిన తర్వాత ప్రైస్ రివీల్ అవుతుంది, అప్పుడు చూద్దాం అనుకుంటున్నారు. అప్పుడు దాకా కూడా వెయిట్ చేయక్కర్లేదు సార్. మీరు ట్వంటీ టూ బిలో మీరు వచ్చినా సరే, మీకు ఏ ఆఫర్ అయితే మీకు ట్వంటీ టూ ఆఫ్టర్ వర్తిస్తుందో అది కూడా మేము చేయడానికి రెడీగా ఉన్నాం సార్.
జిఎస్టీ బెనిఫిట్స్ కూడా మనకి త్రీ ఎక్స్ రెవెక్స్ వచ్చేసరికి అరౌండ్ ఎయిటీ థౌసండ్ దాకా మనకి వస్తుంది సార్. టాప్ ఎండ్ వేరియంట్ వరకు వెళ్ళే కొద్దీ మనకి వన్ లాక్ థర్టీ నుంచి one lakh seventy thousand rupees వరకు ఉంది ఆఫర్ ఇది. తప్పకుండా ఎవరైతే వెహికల్ త్రీ ఎక్స్ వెహికల్ కొనుక్కోవాలి అనుకుంటున్నారో, మిడిల్ క్లాస్ ఫ్యామిలీ వాళ్ళైనా ఎవరైనా సరే వచ్చి మా షోరూమ్ ని విజిట్ చేసి కొంచెం వెహికల్ యొక్క ఫీచర్స్ అన్ని తెలుసుకొని టెస్ట్ డ్రైవ్ తీసుకోండి. ఇన్ కేస్ మా మనకి టెస్ట్ డ్రైవ్ మీరు ఎక్కడికైనా లాంగ్ కావాలన్నా సరే ప్రొవైడ్ చేయడానికి రెడీగా ఉన్నాం సార్. ఆటో ఎక్స్పోలో వచ్చిన వాళ్ళందరికీ కూడా హార్ట్ఫుల్ గా ఇంకొకసారి thank you చెప్పుకుంటున్నాను. And thank you thank you very much.
So మనకి వీల్ వచ్చేసి నైన్టీన్ ఇంచ్ అలాయ్ వీల్స్తో వస్తుంది మనకి వెహికల్ అనేది. సో మనకి ఇందులో సేఫ్టీ ఫీచర్స్ వచ్చేసి ADAS level two plus plus తో ఉంది సార్. అంటే ఫార్టీ ఫైవ్ సేఫ్టీ ఫీచర్స్ వరకు ఉంది, forty five plus safety features ఉన్నాయి ఇందులో. సో మనకి ఇందులో వెంటిలేటెడ్ సీట్స్ వస్తుంది, హెడ్స్ అప్ డిస్ప్లే వస్తుంది, త్రీ సిక్స్టీ డిగ్రీ కెమెరా వస్తుంది. సో ఇందులో మనకి గ్రూమీ ఉంది. సో ఇది వచ్చేసి గ్రూమీ సార్, మనకి పార్టీ మోడ్ అనమాట. సో ఇన్ కేస్ ఏమన్నా మీరు బయటికి వెళ్ళినప్పుడు కానీ పార్టీ మోడ్ యూజ్ చేసుకోవచ్చు. సో మనకి ఇందులో అంబియంట్ లైటింగ్ ఉంది, సిక్స్టీన్ మిలియన్ కలర్స్ వరకు చేంజ్ చేసుకోవచ్చు. సో ఈ అంబియంట్ లైటింగ్ ద్వారా. సో మనకి బూట్ స్పేస్ వచ్చేసి సిక్స్ ఫిఫ్టీ ఫైవ్ లీటర్స్ ఉంది సార్. సో అదే ట్రంక్ స్పేస్ వచ్చేసి వన్ ఫిఫ్టీ ఫైవ్ లీటర్స్ వరకు ఉంది. సో మనకి సిక్స్టీ కేజీ వరకు కెపాసిటీ ఉంటుంది ఇందులో. సో మనకి వెంటిలేటెడ్ సీట్స్ ఉంటాయి, అంబియంట్ లైటింగ్ ఉంటుంది, త్రీ సిక్స్టీ డిగ్రీ కెమెరా ఉంటుంది సార్ ఇందులో. ఐలింక్ సస్పెన్షన్ తో కూడా వస్తుంది సార్. సో మనకి ఇది బేసిక్ స్టార్టింగ్ వచ్చేసి మనకి ట్వంటీ ఫోర్ ల్యాక్స్ వరకు ఉంది సార్. ట్వంటీ ఫోర్ ల్యాక్స్ నుంచి స్టార్టింగ్ ప్రైస్ ఇది మనకి.
వైబ్రేషన్ మనం ఆల్రెడీ గతంలో చాలా బళ్ళు బళ్ళు నడిపే ఉంటాము. వైబ్రేషన్ వస్తాయి, లేదా క్లచ్ కొద్దిగా బాగా హార్డ్గా ఉండడం అలాంటివి అనేది చాలా ఉంటాయి. బ్రేకింగ్ సిస్టమ్ దగ్గర కొద్దిగా సౌండ్స్ రావడము అలాంటివి. మన దగ్గర వచ్చి జీరో వైబ్రేషన్, జీరో వైబ్రేషన్ అనేది ఉండదు, చాలా స్మూత్గా ఉంటుంది. క్లచ్ మూమెంట్ కూడా ఒక సింగిల్ వేల్తో మనం ఆపరేట్ చేయొచ్చు, క్లచ్ కూడా చాలా బాగుంటుంది. అలాగే బ్రేకింగ్ సిస్టమ్ వచ్చి బ్రేకింగ్ చాలా స్మూత్గా ఉంటుంది. ఫ్రంట్ అండ్ బ్యాక్ సైడ్ కూడా ఏబిఎస్ వస్తుందండి మనకి. అలాగే మనకి సెమీ డిజిటల్ వస్తుందండి. ఇందులో మనకి ఏమొస్తుందంటే టైం చూపిస్తుంది, మన ట్యాంక్ లో ఎంత పెట్రోల్ ఉందో దానికి ఎన్ని కిలోమీటర్లు వెళ్ళొచ్చు అనేది డిస్ప్లే చూపిస్తుంది. అలాగే గేరింగ్ ఇండికేషన్ చూపిస్తుంది, గేర్ ఏ గేర్ లో ఉన్నామనేది చూపిస్తుంది. తర్వాత మనకి యావరేజ్ మైలేజ్ ఎంత వస్తుంది అనేది కూడా ఇందులో డిస్ప్లేలో చూపిస్తుందండి. మన సేఫ్టీ ఫీచర్ వచ్చి side stand side stand cut off engine. మనకి ఎప్పుడైనా సరే ఒక్కోసారి రన్నింగ్ లో వెళ్తే వెళ్తే మనం అందరికీ చెప్తాం side stand side stand side stand అని అరుస్తూ ఉంటాం. ఒక కొంతమంది వినిపించుకుంటారు, కొంతమంది వినిపించుకోరు. ఇది ఆటోమేటిక్గా సైడ్ స్టాండ్ పడితే ఆటోమేటిక్గా ఇంజిన్ అనేది ఆఫ్ అయిపోతుందండి. అలాగే మనకి ఈ బండికి బ్లూటూత్ ఉంటుందండి. బ్లూటూత్ మన మొబైల్కి కనెక్ట్ చేసుకోవచ్చు. సేఫ్టీ ఫీచర్ ఎప్పుడైనా ఫోన్లో నుంచి ఫోన్ తీ జోబులో నుంచి ఫోన్ తీయకుండా మనకి హెడ్ ఫోన్స్ ద్వారా చెప్తుందండి. అదొక సేఫ్టీ ఫీచర్ అండి. అంతే సార్, thank you.
Rajahmundry ఆర్కే షోరూమ్ కొత్తగా న్యూ లాంచ్ అయిన C B two C B one twenty five Hornet. ఇది కొత్త బస్సు మీకు స్టూడెంట్ పర్పస్ ఏంటంటే మీకు స్పోర్ట్స్ టైప్ వస్తుంది. మీకు వన్ ట్వంటీ ఫైవ్ సెగ్మెంట్లో ఏబిఎస్ సెగ్మెంట్ వస్తుంది. సెగ్మెంట్లో మీకు ఫుల్ డిజిటల్ మీటర్ వస్తుంది. ఇది ఫర్దర్గా అంటే స్టూడెంట్స్ ఎక్కువ యూజ్ చేయడానికి బాగుంటుంది. ఇది ఇంజిన్ క్వాలిటీ కూడా మీకు ఇంజిన్ వచ్చి మీకు మీకు ఎఫ్ఐ ఇంజిన్ వస్తుంది. మీకు హోండా సెగ్మెంట్లో మీకు డిజిటల్ మీటర్ వస్తుంది. కొత్తగా సెగ్మెంట్ లేటెస్ట్ వర్షన్ వస్తుంది, మీకు అవైలబుల్ ఉంది ఆర్కే హోండా షోరూమ్ లో. ఏమంటే ఫర్దర్గా మీరు ఏంటంటే ఫెస్టివల్కి ముందుగానే బుక్ చేసుకుంటా అంటే కనుక బుక్ చేసుకోవచ్చు సార్. మీకు జిఎస్టీ జిఎస్టీ ఆఫర్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. ఎక్కువ దసరా ఫీచర్స్, దసరా ఆఫర్స్ ఎక్కువ ఉన్నాయని చెప్పి చెప్తున్నారు sir. Okay sir, thank you. Price వచ్చేసి మీకు సార్ ఒకటి ముప్పై ఐదు అవుతుంది sir. One lakh thirty five thousand అవుతుంది సార్. ఆన్ రోడ్ వస్తుంది సార్. జిఎస్టీ పర్సంటేజ్ దగ్గర మీకు eight thousand below and ten thousand వరకు తగ్గుతుంది sir. Okay sir.
Reddy Babu. So we are the dealers of Maruti Suzuki since last twenty seven years. So Maruti S B నుంచి వస్తున్న మరొక మోడల్ డిజైర్. సో డిజైర్ ఉన్నటువంటిది ఏంటంటే it's a dream car for all the automobile lovers. Now the same Dzire is coming with Bharat N CAP five star rating తోటి, సిక్స్ ఎయిర్ బ్యాగ్స్ సేఫ్టీ తోటి మీ ముందుకు వచ్చింది. సో అలాగే సేఫ్టీకి సేఫ్టీ, ఫీచర్స్ కి ఫీచర్స్ డిజైర్ లో మాత్రమే సాధ్యం. ఎల్ఈడి ప్రొజెక్టర్ హెడ్ లైట్స్ ఉన్నాయి. అలాగే three sixty degrees view cameras ఉన్నాయి. అలాగే ఎలక్ట్రిక్ సన్ రూఫ్ ఉంది, వైర్లెస్ ఛార్జింగ్ ఉంది. ఈ ఫీచర్స్ తో పాటు మైలేజీ కూడా ఎక్కడ కాంప్రమైజ్ అవ్వకుండా డిజైర్ లో petrol, automatic and C N G variants లభ్యం. డిజైర్ సిఎన్జి వచ్చేటప్పటికి మైలేజ్ ఎంతో తెలుసా? Thirty two point seven three kilometers per kg. So not even కొన్ని బైక్స్ కూడా ఇవ్వకపోవచ్చు mileage, but Dzire is giving the mileage, stunning mileage with Dzire. అలాగే పెట్రోల్ పరంగా కూడా it is giving twenty four point seven one kilometers per litre. అలాగే ఆటోమేటిక్ అయితే ట్వంటీ ఫైవ్ కిలోమీటర్స్ మైలేజ్ ఇస్తుంది. సో పరంగా కూడా ఇవాళ G S T benefits around sixty thousand దాకా కూడా డిజైర్ ప్రైస్ తగ్గుతుంది. సో ఈ డిజైర్ తగ్గిన ప్రైస్ తోటి మీకు ఇరవై మూడో తారీఖు నుంచి we are making it available already if you can make booking. ఎందుకంటే limited stock is available Dzire. So limited stock Dzire లో మీరు తీసుకోవాలంటే కనుక ముందుగా బుక్ చేసుకుంటే కనుక you can take the advantage of the vehicle. Present Dzire కి ఎటువంటి కన్జ్యూమర్ ఆఫర్ లేదు, ఎందుకంటే it's a waiting model. So కానీ ఇవాళ మీరు బుక్ చేసుకోవడం మూలంగా మీరు వెయిటింగ్ లేకుండా ఇరవై మూడో తారీఖు డెలివరీ తీసుకునేటువంటి అవకాశం ఉంది. మీ దసరా పండుగని డిజైర్ తో మీ డ్రీమ్స్ ని ఫుల్ఫిల్ చేసుకునేటువంటి అవకాశం ఇప్పుడు మీకు ఎస్బి మారుతితో మీకు సాధ్యమవుతుంది. జిఎస్టీ బెనిఫిట్స్ అన్ని కూడా ఇరవై మూడో తారీఖు నుంచే మేము ఇస్తున్నాం.
On road.
Chaitanya, sun roof open చేయి. Only Maruti is offering in Dzire also electric sun roof. ఇంకో గుడ్ న్యూస్ ఏంటంటే ఇదే month we are going to launch another new model from Maruti Suzuki, Victoris. ADAS level two features తో పాటు ఇప్పుడున్న ఈ ఫీచర్స్ అన్ని కూడా దాంట్లో కూడా ఇవ్వడం జరుగుతుంది. అలాగే ఫోర్ వీల్ డ్రైవ్ కూడా దాంట్లో ఇవ్వడం జరుగుతుంది. ఇప్పటిదాకా ఎస్యూవీలో మాత్రమే ఎలక్ట్రిక్ సన్ రూఫ్ ఉంది. కానీ ఒక సెడాన్ మోడల్లో ఎస్యూవి ఎస్యూవీలతో పోటీగా సన్ రూఫ్ ఉన్నటువంటిది ఓన్లీ డిజైర్ లో మాత్రమే. సో ఈ Dzire you can buy from S B Maruti for the best price with.
And ADAS level two version, as well six airbags mandatory safety purpose. And we do have such a nice black special edition, which is looking like a premium, like a black editions as well, L E D tail lamps. So, and the safety wise, we, we already tested uh, Ja- Japan N C A P safety rating five star. This is compared to others as well. We have three years unlimited kilometers warranty, up to ten years section one unlimited. So this is the first in industry, unlimited kilometers, ten years warranty, we, we only providing that. And uh, compared to others, we don't have any one lakh service and like that timing belt changes others and all. It's all totally completed with natural aspirated engine. So in future, the E twenty complement, they're going to increase like a thirty percent, forty percent. There is no issue for that. Elevate main engines. Okay. And ground clearance, which is compared to others, most two twenty ground clearance we, we do have. And as well, back the boot space, we do have four sixty-eight. And one more, one more thing, in this month, uh, we do have Navaratri festival and up to forty thousand kilometers, uh, sorry, forty thousand uh, exchange benefits as well, uh, uh, scheme discount also we have.
ఒక్కరికి నా హృదయపూర్వక నా అభినందనలు తెలియజేస్తున్నాను. అలాగే గుంటూరు పయనీర్ ఆటో వాల్ రెండు వేల ఇరవై నాలుగు ఎండింగ్ లో స్టార్ట్ అయ్యి ఎప్పటి వరకు అద్భుతమైన విజయాలతో ఎంతో దూసుకు వెళ్తుంది. అంతేకాకుండా మన మహీంద్రా మంచి క్యాపబిలిటీ ఉన్న vehicles, off road and on road vehicles. ఇవి ఈ వెహికల్స్ వచ్చేటప్పటికి తార్ కానీ తార్ రాక్స్ కానీ తెలియని కస్టమర్స్ అంటూ ఎవరు లేరు. ఒక అద్భుతమైన క్యాపబిలిటీ వెహికల్, ఒక వాటర్ లో కావచ్చు, ఒక రాళ్లలో కావచ్చు, ఈ వెహికల్ ఎలా ఉంటుందంటే any weather, any roads conditions లో మనం నడపడానికి అనుకూలంగా ఇంజన్ సైడ్ ట్రాన్స్మిషన్ ఇది మనకి డిజైన్ చేయబడింది. అలాగే దీనికి వచ్చేటప్పటికి high ground clearance, water capability వెళ్ళినప్పుడు కూడా ఇంజన్ కి ఏ ప్రాబ్లం రాదండి. అంతేకాకుండా థార్ రాక్స్ అనేది ఫైవ్ సీటర్ వస్తుంది, ఇది ఇది అయితే ఫోర్ సీటర్ వస్తుంది. మన వెహికల్స్ అయితే మన దగ్గర auto private limited, private wall Guntur Pioneer అయితే మనకు వచ్చేటప్పటికి అన్ని మోడల్స్ వెహికల్స్ అవైలబిలిటీ ఉన్నాయండి.
మీరు అలా తిరగండి,
అంతేకాకుండా మనకి ఎక్స్ షోరూమ్ ఆన్ రోడ్ పదిహేను లక్షల నుంచి స్టార్ట్ చేసి ట్వంటీ వన్ వరకు కూడా ఆన్ రోడ్ ప్రైస్ ఉందండి. అలాగే థార్ రాక్స్ కూడా మనకి four wheel drive, two wheel drive availability ఉంది సార్. మనకి పయనీర్ మహీంద్రా షోరూమ్ సెకండ్ డీలర్షిప్ గా మనకు వచ్చేటప్పటికి రాజమండ్రి కంబాల చెరువు ఎయిర్పోర్ట్ రోడ్డు మన రెండో డీలర్షిప్ గా మనకి ఏర్పాటు చేయడం జరిగిందండి. అంతేకాకుండా ఇప్పుడున్న జిఎస్టీలు కూడా అమౌంట్ తగ్గడం అవి మనకే కూడా వర్తిస్తాయి. మన ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్క కస్టమర్స్ కూడా విచ్చేసి మీరు మా షోరూమ్ ని సందర్శించి, అదే విధంగా మన సర్వీస్ సెంటర్ కూడా ఈనాడు ఆఫీస్ ఆపోజిట్ లో మన సర్వీస్ సెంటర్ ఏర్పాటు చేయడం జరిగిందండి. మీరు అందరూ కూడా ఈ అభినందనలు హృదయపూర్వకంగా అంగీకరించి మా షోరూమ్ ని విజిట్ చేసి, మా సర్వీస్ ని విజిట్ చేసి ఒక్కసారి మీరు చూడమని హృదయపూర్వకంగా నా ప్రైవేట్ గుంటూరు ప్రైవేట్ లిమిటెడ్ auto Pioneer తరఫున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాం సార్.
మీరు వెళ్ళిపోవాలి. సింగిల్ hand మీరు స్టెబిలైజేషన్ మీరు ఎలా యాంగిల్లో వెళ్తున్నారు.
ఓకే.